ఇవి నార్కోటిక్స్ బ్యూరో వాడే టెక్నికల్ హార్డ్వేర్ టూల్స్ అండి. ఇది వచ్చేసి మొబైల్ ఫోన్ పాస్వర్డ్ బ్రేకర్ అంటారు దీన్ని. Mobile phone if in case lock చేస్తున్నా కూడా అఫెండర్ మాకు దొరికినప్పుడు వాటి లాక్ చేసి ఇన్ఫర్మేషన్ ఏదైనా ఇవ్వకపోయినా, లేకపోతే ఎక్కడైనా సస్పీషియస్ మొబైల్ ఫోన్స్ దొరికినా ఆ మొబైల్ ఫోన్స్లో నుంచి డేటా ఎక్స్ట్రాక్ట్ చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి పాస్వర్డ్ బ్రేక్ చేసేదానికి అది పాస్వర్డ్ బ్రేకర్ అండి. అండ్ ఇది వచ్చేసి ఎక్స్ఆర్వై టూల్స్ అంటారు, software tools mobile phone data extraction చేసేదానికి. దీంట్లో నుంచి మేము డిలీటెడ్ డేటా కూడా ఎక్స్ట్రాక్ట్ చేస్తాము. సో డిలీటెడ్ డేటా ఎక్స్ట్రాక్షన్ చేసుకునే దానికి మొబైల్ ఫోన్లో ఈ టూల్ వాడతాము. And this is tower ID extractor. Tower ID extractor వచ్చేసి స్పెక్ట్రా. ఇది స్పెక్ట్రా ఒక పర్టికులర్ లొకేషన్లో ఎంతమంది ఒక 100 మీటర్స్, 500 మీటర్స్ సరౌండింగ్స్లో ఎంతమంది మొబైల్ నెంబర్ స్విచ్ ఆన్లో ఉన్నాయి, వాళ్ళు ఏ నెట్వర్క్కి కనెక్ట్ అయి ఉన్నారు అనేది పర్టికులర్ డేటా ఎక్స్ట్రాక్ట్ చేసేదానికి ఇది వాడతాము. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది హార్డ్ డిస్క్ కానీ లేకపోతే ఏదైనా సాఫ్ట్వేర్ టూల్స్లో నుంచి కానీ పెన్ డ్రైవ్లో నుంచి కానీ దాని హ్యాష్ వాల్యూ అని ఒకటి ఉంటుంది, అది చేంజ్ అవ్వకుండా దాన్ని డేటాను కాపీ చేసి ఇస్తుంది. అంటే హ్యాష్ వాల్యూ చేంజ్ అయితే లీగల్గా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి సో ఆ డేటాను డిస్టర్బ్ చేయకుండా, ఒరిజినల్ డిస్టర్బ్ చేయకుండా దాన్ని కాపీ చేసిన ఇమేజ్ మీద మేము వర్క్ చేస్తుంటాం.